హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూపించబోతున్న రెసిపీ చాలా ఈజీ స్నాక్. ఖచ్చితంగా ఫుల్ వీడియోని వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేసి చూస్తే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో మీకు తెలియదు. ఈ చాట్ చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా రెసిపీని ఫాలో అయిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లోకి phool makhana 1 కప్పు వేసేసి డ్రై రోస్ట్ చేయాలి. డ్రై రోస్ట్ ఫుల్ అయిన తర్వాత ఒకటి తీసుకొని క్రష్ చేయండి, పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో అరకప్పు పల్లీలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత phool makhana పల్లీలు రెండు ఒకటే బౌల్లోకి వేసేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను ఒకటే ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ ఎప్పుడైనా సరే ఘాటుగా ఉంటుంది తినడానికి, పిల్లలు తినలేరు కాబట్టి వాటర్లో వేసేసి వన్ టైం దాన్ని పిండేసి ఇచ్చేయండి. 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగేసి వేసుకోవాలి. టొమాటో ఒకటి సన్నగా తరిగేసుకొని వేసుకోవాలి. జ్యూసీగా ఉండే టొమాటో కన్నా కొంచెం గట్టిగా ఉన్న టొమాటోని తీసుకోండి. దీన్ని కూడా ఫుల్ మకానాలోకి వేసేసుకోవాలి. కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు గొట్టాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసి 1/4 కప్పు వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ క్రష్ చేసేయండి, వేగిన గొట్టాలన్నింటినీ. ఇలా క్రష్ అయిన తర్వాత మసాలాలు, కారము హాఫ్ టీ స్పూను, సాల్ట్ రుచికి సరిపడినంత, గరం మసాలా half tea spoon, chaat masala half tea spoon. మీకు ఇష్టమైతే జీలకర్ర ధనియా పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఫ్లేవర్ మారిపోతుందని నేను వేయలేదు. ఇందులోకి సేవ్ వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా దానిమ్మ గింజలు 2 టీ స్పూన్లు వేసేసి సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching.